Welcome back to Mee TV. నేను మీ స్వా. కార్తీక మాసం మూడో సోమవారం శ్రీ అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచింత ఉత్తరవాహిని వద్ద కొలువు తీరిన శ్రీ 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 అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర స్వామి దేవాలయం మరియు విబి అగ్రహారం పార్వతీ సహిత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితులు భక్తులకు సామూహిక యాకవార అభిషేకాలు నిర్వహించారు. వేద పండితులు భక్తులకు తీర్థప్రసాదాలు, ఆశీర్వచనాలు అందించారు. చమ్మచింత అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో అన్యాభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్న సమరాధనతో పాటు కోలాటాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, గ్రామస్తులు, భక్తులు, ఆలయ కమిటీ వారు పాల్గొన్నారు.
ప్రతిశ్రవాయ నమ ఆశిషేనాయ దశరథాయ నమ శూరాయ దావభంజతే నమో వర్మిణే నమ రూతనే నమో వల్మినే నమ వదనే నమ సుతాయ సుతసేనాయ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే నమో యభవే నమః శంకరాయ నమః యస్కరాయ నమః శివాయ శివతరాయ నమః తీర్థ్యాయ కూళ్యాయ నమః పార్యాయ వార్యాయ నమః పరమాయ గోత్రణాయ నమః ఆచార్యాయ లార్యాయ నమః శిష్యాయ భేదాః శతం యువానం మృగన్న భీమం వద్దముగ్రం దశ ప్రాచేర్దశ దక్షిణాదశ ప్రదే తీర్థసోదే తీర్థసోద్భాస్తే ఆదో యో రుద్రో అగ్నియో అప్సియో యో రుద్రో విశ్వాశ్చ మే ప్రతిశ్చ మే ధీతశ్చ మే కృతశ్చ మే స్మరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతశ్చ మే జ్యోతిర్వర్మచ మే అంగాని మే స్థాని మే పరోగం శుచ మే శరీరాని మే దాస్య మే భుక్తాస్య మే కల్వా ఆస్య మే గోధూమా ఆస్య విద్ధానచ మే గృహాస్య మే సదస్య మే పురోడాశ ఆస్య మే వసదాస్య మే మృతస్య మే స్వగాకారస్య మే అగ్నిశ్చ మే ధర్మశ్చ మే కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే స్వమేధశ్చ మే ఉక్షాచ మే వశాచ మే ఋతుభశ్చ మే మేహశ్చ మే నట్వాంచ మే ధేనుశ్చ మే ఆయు.
సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ యొక్క కార్తీక మాసం పురస్కరించుకుని ఇక్కడ మన నాతవరం మండలం చమసంత గ్రామంలో అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద కార్తీక మూడవ సోమవారం పురస్కరించుకుని ఈ యొక్క ఆలయం వద్ద స్వామివారికి ఉదయం నుంచి కూడా ఏకధాటిగా అభిషేకాలు, అలాగే అన్నాభిషేకం జరగడం నిర్వహించడం అయింది. అలాగే స్వామివారికి ఈరోజు యొక్క మూడవ సోమవారం పురస్కరించుకుని ఇక ఆలయం వద్ద అందరూ కూడా పురస్కరించుకుని అన్న సమారాధన కూడా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే యొక్క కార్తీక సోమవారం పురస్కరించుకుని స్వామివారికి ఉదయం నుంచి కూడా ఏకవార అభిషేకాలు, అన్నాభిషేకము, అలాగే ఈ యొక్క అన్న సమారాధన కూడా కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని చెప్పేసి నమస్కరించుకుంటూ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆలయ ధర్మకర్త సూర్య హనుమంత్ వెంకట కామేశ్వర శర్మ గారు, అలాగే వడల శ్రీనివాస్ శర్మ.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.